అందరికీ నమస్కారం. నేను మీ B C REDDY. ఈ కష్టం పగోడుకు కూడా వద్దయ్యా అంటారు కదా, వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంతమంది రాజకీయ నాయకుల పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా తయారైంది. 2014లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేసిన తర్వాత దాదాపుగా చాలామంది రాజకీయ నాయకులైతే, అంటే అప్పట్లో కాంగ్రెస్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులైతే కనుమరుగైపోయారు. ఉదాహరణకి లగడపాటి రాజగోపాల్ దగ్గర నుంచి చింతామోహన్ వరకు కూడా చాలామంది కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రభావవంతమైనటువంటి రాజకీయ నాయకులు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ, రఘువీరారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా గొప్ప నాయకులే ఆ రోజు. కానీ ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో వాళ్ళ భవిష్యత్తు అనేది అగమ్య గోచరం అయిపోయింది. అటు తెలుగుదేశం పార్టీలోకి రాలేక, ఇటు వైసీపీలోకి పోలేక, ఈ రెండిటి మధ్య కొట్టుమిట్టాడి వాళ్ళ లైఫ్నే వాళ్ళు ఒక సమాధి చేసేసుకున్నారు. ఇప్పుడేదో కొంచెం యాక్టివ్ అవుతున్నారు కానీ అది ఎంతవరకు ఏంటనేది మాత్రం మనం గట్టిగా చెప్పలేం. ఇప్పుడు పరిస్థితి 2024 పరిస్థితి ఏంటంటే వైసీపీలో ఉండేటటువంటి యమాయమీలు మామూలుగా కాదు, వాళ్ళు గొప్ప నాయకులు, కాస్త కోస్తో జనాల్లో మంచి పేరు కూడా ఉంది. ఇలాంటి నాయకులు ఏంటంటే ఎటూ పాలు పోని పరిస్థితి. 2024లో ysrcp అధికారంలోకి వచ్చే అవకాశం మాత్రం కనుచూపు మేరలో కనపడట్లేదు. సరే, వేరే పార్టీకి వెళ్దామా అంటే అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ పరిస్థితి అందరికీ తెలిసిందే. ఒక్కొక్క స్థానానికి నలుగురు ఐదుగురు పోటీదారులు ఉంటారు. వాళ్ళని సర్దుబాటు చేసుకొని గెలవగల అభ్యర్థిని నిలబెట్టడం అనేది తెలుగుదేశం పార్టీకి కొరువుతో తలగొక్కోవటం లాంటిది. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు కొత్త నాయకుడిని తీసుకొని వచ్చి ఆయన్ని ఇక్కడ అడ్జస్ట్ చేయటం అనేది జరిగే పరిస్థితి కాదు. ఏదో ఒక 10 నుంచో 15 స్థానాలు ఎక్కడన్నా వాళ్ళకి గ్యాప్ అయితే ఉండొచ్చు, వాటిని కూడా వాళ్ళు ఫిలప్ చేసుకోగలరు. అందులో ఏంటి, janasena తో పొత్తుంది కాబట్టి మరింతగా బలపడిన పరిస్థితి. ఎక్కడన్నా అలాంటి గ్యాప్ ఉంటే ఉమ్మడి అభ్యర్థులు కూడా గెలిచే అవకాశం ఉంది. రెండు పార్టీలు కలిసి మద్దతు ఇస్తాయి కాబట్టి సామర్థ్యం లేనటువంటి నాయకులు కూడా అక్కడ విజయం సాధించేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళకు కొత్తగా బయట నుంచి నాయకులు రావాల్సిన అవసరం లేదు. ఎవరన్నా మంచి నాయకులు ఉంటే ఏదన్నా నలుగురు ఐదుగురిని అయితే తీసుకోగలరు. అంతేగాని వందల సంఖ్యలో వచ్చేటటువంటి నాయకులను అయితే తెలుగుదేశం పార్టీ ఆదరించలేదు. అదేవిధంగా janasena పరిస్థితి కూడా అంతే. janasena ఏంటంటే భవిష్యత్తునైతే చాలా చక్కగా రాసుకుంటున్నట్టుంది నాకు తెలిసి. ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగేస్తున్నట్టుంది. ఇప్పుడు వైసీపీ నాయకులు తీసుకోవటం వల్ల, అంటే వాళ్ళకుండే చెడ్డ పేరుని తమ భుజాన్ని వేసుకోవటం ఎందుకు, వాళ్ళని భరించడం ఎందుకు అనే ఉద్దేశంతో janasena ఉన్నట్టుంది. ఎక్కువగా పాకులాడట్లేదు. ఏదో ముద్రగడ లాంటి వాళ్ళని పోయి మాట్లాడుకోవటం, పార్టీలోకి తీసుకొచ్చుకోవటం. అంటే ముద్రగడ ఆయన ఏంటంటే కాపు నాయకుడే, ఆయన ఎవరు కాదని లేరు. కాకపోతే సీనియర్ నాయకుడు.
janasena కు కూడా కొంచెం హెల్పింగ్ అవ్వచ్చు ఆయన వల్ల. అలా janasena కూడా కొత్త నాయకత్వం వైపు అడుగేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. వీళ్ళ పరిస్థితి మాత్రం, వైసీపీలో ఉండే నాయకుల పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా తయారైపోయింది. ఇప్పుడు ఏ పార్టీలకు కూడా వెళ్ళలేని పరిస్థితి. tdp కి దారి లేదు, janasena ఏమో ఆచితూచి అడుగులు వేస్తుంది. అంటే మంచి నాయకులను రాబట్టుకోవటం మీదనే janasena దృష్టి పెట్టింది అనేది అయితే మనకు అర్థమవుతుంది. పైగా తెలుగుదేశం పార్టీ janasena పొత్తు అనేది వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, 2024 వరకే పరిమితం కాదు, 2029లో కూడా ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి janasena నాయకులు చేర్చుకునే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు వీళ్ళంతా ఏంటంటే కాంగ్రెస్ కోసం ఎదురు చూస్తున్నారు. అది కూడా అయిపోయింది, ఆ సినిమా కూడా అయిపోయింది. షర్మిల వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బతికి బట్టకట్టే పరిస్థితి అయితే ఇప్పటికే కనిపించట్లే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరినా రేపు 2024లో ఎన్నికల్లో పోటీ చేసినా అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళని, అందులో ఏంటంటే వైసీపీ మరకైతే వాళ్ళ మీద ఉంది కాబట్టి వాళ్ళని ప్రజలు ఏదో ఈ రోజు ఏదో జరిగింది కాబట్టి ఈ రోజుకి ఒక్క రోజు మారేటప్పటికీ వాళ్ళు చేసినటువంటి పనులు మర్చిపోతారంటే అది జరగని పని. పైగా కాంగ్రెస్కు ఉండేటటువంటి పాజిటివ్ ఓట్ బ్యాంక్ ఏదో ఒక 5% 6% ఉండొచ్చు అంటున్నారు, అది కూడా పోగొట్టుకుంటుంది అనమాట కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ కూడా పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. చేరికల కోసం ఏదన్నా వాళ్ళు ఒక కమిటీ వేస్తారు, పరిశీలకుని ఏర్పాటు చేస్తారు. ఈ కాంగ్రెస్ నిజంగానే ఇంత ఆసక్తితో ఉంటే ఈ పార్టీకి ఒక 50-60 మంది లీడర్లతో కాంగ్రెస్ పార్టీ బలపడి ఉండేది. ఇప్పుడు షర్మిలకు కూడా బాధ్యతలు అంత తొందరగా అప్పచెప్పకపోవడానికి కూడా కారణం వాళ్ళు ఆచితూచి అడుగులు వేయటమే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎప్పుడైతే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేదో అప్పుడే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ పట్ల ఒక రకమైనటువంటి సానుకూల అభిప్రాయం ఏర్పడినట్టుంది. ఇది రేపు వచ్చి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసి అసలే మన రాష్ట్ర విభజన చేసిన పాపాన్ని మూటగట్టుకొని ఉన్నాం, మళ్ళీ ఇదొక పాపం ఎందుకు అవుతుంది అని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఎట్టికేలకు వీళ్ళ భవిష్యత్తు మాత్రం వైసీపీలో ఉండేటటువంటి బడా నాయకుల భవిష్యత్తు మాత్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది. మరి ఏం చేస్తారో మనం కూడా కొద్ది కాలం పాటు వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.